ఉద్యోగంలో ఉన్న స్త్రీలు సమాజం పట్ల పూర్తిగా అవగాహనతో ఉండాలని, ఎందుకంటే ఉద్యోగాలు చేస్తున్నటువంటి మహిళలు ఇంటి బాధ్యతలతో పాటు ఉద్యోగ బాధ్యతలు కూడా నిర్వర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని సిద్దిపేట జిల్లా అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ అన్నారు. ఇందుకు కొద్దిగా కుటుంబ జీవితం దూరమైనా వాటన్నిటినీ తట్టుకుని జీవితం గడుపుతుందన్నారు. అటు పిల్లల బాధ్యతతో పాటు ఇంటి బాధ్యతలు, ఆఫీస్ బాధ్యతలను కూడా చక్కగా నిర్వర్తించి ఈ రోజు సమాజానికి ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహిళలు ఎందరో ఉన్నారని కొనియాడారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని టీఎన్జీఓ సిద్దిపేట జిల్లా ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు పబ్లిక్ సర్వెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ భవన్లో జరిగాయి. టీఎన్జీఓస్ ఉపాధ్యక్షురాలు వినయ సుకుమారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిద్దిపేట జిల్లా additional collector Garima Agarwal, BC welfare officer Saroja, TNGO Siddipet జిల్లా అధ్యక్షులు గాదరి పరమేశ్వర్, కార్యదర్శి కోమండ్ల విక్రమ్ రెడ్డి హాజరయ్యారు. మహిళా ఉద్యోగులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. ఉద్యోగులకు ఆటల పోటీలు, విద్యార్థులకు మహిళా దినోత్సవంపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను ఎదుర్కోవాలన్నారు. వీటన్నింటినీ ఎదుర్కొని నిలబడిన నాడు జీవితంలో మనం ముందడుగు వేసినట్టుగానే సమాజం ఎప్పుడు ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీల పట్ల మర్యాదపూర్వకంగా మెదులుతారని తెలిపారు. సిద్దిపేట జిల్లా మహిళా ఉద్యోగులంతా కష్టపడుతున్నారని, ఇలాగే కష్టపడుతూ సిద్దిపేట జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. కార్యక్రమంలో మహిళా ఉద్యోగులు, టీఎన్జీఓస్ ప్రతినిధులు పాల్గొన్నారు.